రాజం అయితే వచ్చేసాము. ఈ వ్లాగ్ ఏంటంటే ఇంకా చెప్పి మాట్లాడి సిచ్యువేషన్ అయితే ఏం లేదు.
రైలు నంబర్ ఒకటి రెండు ఎనిమిది ఆరు రెండు Mahabubnagar Visakhapatnam super fast express రెండవ నెంబరు ప్లాట్ఫామ్లకు వచ్చి ఉన్నది.
టైం అయితే ఏడున్నర. రైల్వే స్టేషన్ నుంచి ర్యాపిడో బుక్ చేసుకుని అయితే వచ్చేసాను. తొందర తొందరగా వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఇప్పుడు సిటీలో ట్రాఫిక్ పెరిగిందంటే ఇక్కడ నుంచి బయటపడడం అయితే లేట్ అయిపోతుంది. మన వాడు హార్న్ సౌండ్ విన్నారా? మామూలుగా ఉండదు. ఈ మెమో ట్రైన్లు ఏంటంటే ఈజీగా అందుకుంటే స్పీడ్ అయితే. Hi friends, welcome back to my channel. మనమైతే తుని రైల్వే స్టేషన్లో ఉన్నాము. బయలుదేరి వచ్చేసాం స్టేషన్కి అయితే. ఇప్పుడైతే తుని నుంచి జర్నీ అయితే ఉంటుంది. మన ఆంధ్ర పల్లెవెలుగు సిరీస్లో ట్వంటీ సిక్స్త్ వీడియో ఈరోజు అయితే విశాఖపట్నం నుంచి అయితే ఉంటుంది. సో విశాఖపట్నం వెళ్ళడానికి తుని రైల్వే స్టేషన్కి అయితే వచ్చాను. ఇప్పుడు టైం ఎంత అయిందంటే కనపడుతుందా, నాలుగు పావు అయితే అయ్యింది. నేనైతే మూడు గంటలకైతే లెగిచాను. ముందైతే ఒక ట్రైన్ వెళ్ళిపోయింది, గోదావరి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. అదైతే సిక్స్కి అయితే వెళ్ళిపోదును, మిస్ అయిపోయాను. అది కొంచెం రోజు త్రీ థర్టీకి వచ్చేది, ఈరోజు త్రీ టెన్కి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ ట్రైన్ అయితే ఫోర్ థర్టీకి ఇప్పుడు వెళ్ళే ట్రైన్ అయితే Mahabubnagar super fast express. ఇప్పుడైతే ఫోర్ థర్టీకి వస్తుంది, ఎలబతికి సెవెన్ అయితే అవుతుంది. వెళ్ళి విశాఖపట్నం నుంచి విజయనగరం వరకు అయితే జర్నీ చేయాలి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి తుని రైల్వే స్టేషన్లో ఎవరూ లేరు, ఖాళీగా ఉంది. తుని రైల్వే స్టేషన్ నుంచి చాలా ట్రైన్ బ్లాగ్స్ అయితే చేశాను. ఇప్పుడు ట్రైన్ బ్లాగ్ కాదు, బస్ బ్లాగ్ కోసం ట్రైన్ పట్టుకోవడానికి వెళ్తే వెళ్తున్నాను. Tuni platform number one, platform number two అది మొత్తం ఖాళీగా ఉంది, జనాలు అయితే ఎవ్వరూ లేరు. మనం ఒక్కళ్ళమే ట్రైన్ ఎక్కడానికి అయితే ఉన్నది. టైం అయితే ఫోర్ సెవెంటీన్ అయిపోయింది అప్పుడే. థర్టీన్ మినిట్స్. టికెట్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ యూటీఎస్ యాప్లో అయితే తీసుకున్నాను. సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే. ఇక్కడ నుంచి విశాఖపట్నం అయితే hundred kilometres, three hours journey అయితే ఉంటుంది కన్ఫామ్గా.
రైలు నంబర్ ఒకటి రెండు ఎనిమిది ఆరు రెండు Mahabubnagar Visakhapatnam super fast express రెండవ నెంబరు ప్లాట్ఫామ్లకు వచ్చి ఉన్నది. गाड़ी संख्या एक दो आठ छह दो Mahabubnagar Visakhapatnam super fast express platform क्रमांक दो पर आ चुकी है। Train number one two eight Mahabubnagar Visakhapatnam
Train అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది తుని స్టేషన్ నుంచి. ఇప్పుడైతే దగ్గర దగ్గర ఒక ఐదు నిమిషాలు ఉంది ఫైవ్ అవ్వడానికి. ఇక్కడ చూడాలి విశాఖపట్నం వెళ్ళబోతుకి ఎంత టైం అవుతుందో.
నెంబరు ప్లాట్ఫామ్లకు गाड़ी
లైట్లు కూడా లేవు తుని స్టేషన్లో సరిగ్గా.
విశాఖపట్నం అయితే వచ్చేసాము. ట్రైన్ అయితే సిక్స్ ఫిఫ్టీకి రావాలి, సెవెన్ ఫైవ్కి అయితే వచ్చింది. ట్వంటీ మినిట్స్ డిలేలో విశాఖపట్నం అయితే వచ్చింది. ఇక్కడ నుంచి ఒక ర్యాపిడో బుక్ చేసుకుని ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళిపోయామంటే మన విజయనగరం వెళ్ళడానికి బస్సు అయితే రెడీగా ఉంటుంది. వెళ్ళిపోదాం తొందరగా. విశాఖపట్నం బస్ స్టాండ్ బయట అయితే ఉన్నాము. విజయనగరం వెళ్ళే బస్సులు అయితే ఏడు యాభైకి అయితే వస్తుందండి. ఇప్పుడు టైం అయితే ఏడున్నర. రైల్వే స్టేషన్ నుంచి ర్యాపిడో బుక్ చేసుకుని అయితే వచ్చేసాను. తొందర తొందరగా వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఇప్పుడు సిటీలో ట్రాఫిక్ పెరిగిందంటే ఇక్కడ నుంచి బయటపడడం అయితే లేట్ అయిపోతుంది. ఒకసారి విశాఖపట్నం బస్ స్టాండ్ చూసుకుంటే విశాఖపట్నం బస్ స్టాండ్ మాట ఇది ఎంట్రన్స్. లోపలికి వెళ్ళి ఇప్పుడు అడిగేసి వచ్చాను. నా ఛానల్కి ఇంట్రడక్షన్ కూడా ఇంకా ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వాలి. అటు తిరిగి ఇటు తిరిగి పెత్తనాలు చేసేలోపు విజయనగరం బస్సు అయితే వచ్చింది. బస్ కూడా ఫుల్ అయిపోయింది, అక్కడ సీట్లు అయితే లేవు. మళ్ళీ ఎయిట్ ఫిఫ్టీన్ కంటే ఇంకొక బస్సు, అప్పటి వరకు వెయిట్ చేయాలి. దగ్గర దగ్గర ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేస్తే ఇంకొక బస్సు అయితే వస్తుంది. సెవెన్ ఫార్టీ నుంచి వెయిట్ చేస్తున్నాను. నా బస్సు అయితే వస్తున్నాయి కానీ అసలు ఖాళీ ఉండట్లేదు. రెండు పల్లె వెలుగు బస్సెస్ అయితే వచ్చాయి, అసలు ఖాళీ ఉండట్లేదు. కాలేజ్ స్టూడెంట్స్ అయితే ఫుల్గా ఉన్నారు. దాని తర్వాత సిటీ ఆర్డినరీ బస్సులు వస్తున్నాయి, ట్వంటీ టూ వి ఇవి బస్సులు అయితే వస్తున్నాయి. అవి అయితే మనం ఎక్కం కదా, పల్లె వెలుగు బస్సులు అయితే ఎక్కుతాం కాబట్టి మెట్రో ఎక్స్ప్రెస్లు కూడా వచ్చాయి. ఇంకేం చేసినా సరే, ఎట్లా వెయిట్ చేసినా సరే పల్లె వెలుగు బస్సులో సీట్ అయితే దొరకట్లేదు. ఇంకేం చేయాలని చెప్పి ఇంకా ప్లాన్ అయితే మార్చేశాను. విజయనగరం నుంచి విజయనగరం నుంచి ఉదయం నుంచి చెప్తూనే ఉన్నాను. ఇప్పుడు విజయనగరం నుంచి అయితే కాదు, శ్రీకాకుళం, విశాఖపట్నం శ్రీకాకుళం, విశాఖపట్నం శ్రీకాకుళం. ఈ బస్కి అయితే క్యాబిన్ సీట్ అయితే దొరికింది. మొత్తం నూట ఐదు కిలోమీటర్ల జర్నీ అయితే ఉంటుంది మనకి. ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ అయింది. ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్కి విశాఖపట్నం నుంచి అయితే బయలుదేరుతున్నాం మనం. జర్నీ దగ్గర దగ్గర మూడు గంటల పైన అయితే ఉంటుంది మనకి. హండ్రెడ్ కిలోమీటర్స్ కదా, మూడు గంటల పైన అయితే ఉంటుంది జర్నీ. అప్పుడే బస్సు అయితే ఎక్కేసాను. రాజ్యం వెళ్ళే బస్సు, శ్రీకాకుళం నుంచి రాజ్యం అంట. ఇక్కడికి సాలూరు వెళ్దాం అనుకున్నాను, కానీ ఇక్కడికి వెళ్తే నైంటీ కిలోమీటర్స్ అంటే అక్కడి నుంచి నాకు మళ్ళీ ఏమీ దొరకకపోతే సరదా తీరిపోతుంది. అందుకే రా రాజ్యం వెళ్ళే బస్సు అయితే ఎక్కేసాను. బయటికి తెలుగింటి రుచులకి వెళ్ళాను కదా, అక్కడికి వెళ్ళి బిర్యానీ తిన్నాను తిన్నాను. బిర్యానీ పెద్ద ఏం బాగాలేదు, పుల్ల పుల్లగా ఉంది. బిర్యానీ తినేసి ఇట్లా బస్ స్టాండ్లోకి వచ్చిన తర్వాత రాజ్యం బస్ అని ఉంది. ఇక్కడ నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఎంత ఉంటుంది, Cover చేద్దాం కదా, కొంచెం ఇంటీరియర్లోకి వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఎక్కాను. చూద్దాం మరి ఎట్లా ఉంటుంది అది. టైం అయితే పన్నెండు ఇరవై రెండు. మనం ఇందాక బస్ దిగింది అయితే పదకొండు యాభై ఐదుకి అయితే దిగాను. ఈ గ్యాప్లో తినడం అన్నీ అయిపోయాయి. మొన్న నర్సీపట్నం బస్ స్టాండ్లో అటు రోడ్ బస్ కోసం వెయిట్ చేశాను కదా, అప్పుడు ఏం చేశానంటే ఆకలేస్తుందని చెప్పి అక్కడ తినడానికైతే ఏం దొరకలేదు. ఆ రోజు వెజ్ కదా, నాన్ వెజ్ తినడానికి లేదు. ఈరోజు అంటే బిర్యానీ దెబ్బ తిన్నాను, ఆ రోజు అయితే ఏం లేదు. ఏం చేయాలో తెలియక జ్యూస్ తాగాను అక్కడ. వాళ్ళు ఏదో డిస్కౌంట్ ఇచ్చినట్టు సెవెంటీ రూపీస్ జ్యూస్ సిక్స్టీ రూపీస్కి ఇచ్చారు డ్రై ఫ్రూట్ జ్యూస్ అని చెప్పాను. డ్రై ఫ్రూట్ జ్యూస్ అని చెప్పాను. వాళ్ళు ఏదో జ్యూస్ ఇచ్చారు. ఆకలి మీద ఉన్నాను కదా, ఏం తెలియలేదు, తాగేసాను, గబా గబా తాగేసాను. అది మొత్తం బనానా ఉంది, డ్రై ఫ్రూట్ జ్యూస్లో బనానా ఎందుకు వచ్చిందో తెలియదు. అది తాగిన తర్వాత నాకుంది రాజం అయితే వచ్చేసాము. ఈ వ్లాగ్ ఏంటంటే ఇంకా చెప్పి మాట్లాడి సిచ్యువేషన్ అయితే ఏం లేదు, కంగారు కంగారుగా బయలుదేరి వచ్చేసాము. టైం అయితే ఏం లేదు. జర్నీ అయితే ఫార్టీ టూ కిలోమీటర్స్ అయితే రఫ్ ఆడించేసాడు మన డ్రైవర్ అయితే. ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు టికెట్కి. ఇప్పుడు రాజం నుంచి నెక్స్ట్ జర్నీ అయితే చేయాలి. ఇక్కడ నుంచి వస్తే విజయనగరం అయితే బస్సులు ఉన్నాయంట, విజయనగరం వరకు వెళ్ళిపోదాము. ఇప్పుడు టైం అయితే వన్ థర్టీ అయితే అయ్యింది. వన్ థర్టీకి చూద్దాం. బస్ స్టాండ్లో అయితే బస్సులు ఏమీ లేవు, అన్ని పార్కింగ్లో అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ చూసుకుంటే మనం ఇందాక వచ్చిన బస్సు, ఇక్కడేమో విజయనగరం బస్సు అయితే ఉంది. ఏ బస్సు వెళ్తుందో చూసుకొని ఎక్కేద్దాం. ఎక్కి తొందరగా విజయనగరం అయితే వెళ్ళిపోదాం. బిర్యానీ అయితే బాగా పనిచేసింది. అది పుల్లగా ఉంటే ఉన్నాయి కానీ బిర్యానీ అయితే గట్టిగా పనిచేసింది. మంచి రాజంలో రోడ్డు అయితే వేస్తున్నారు, కొత్త రోడ్డు. ఇందాక రాజం బస్ స్టాండ్లో వెళ్ళి కనుక్కున్నాను, పదిహేను నిమిషాల్లో బస్సు అని చెప్పాడు. ఇప్పుడు ఇంట్రడక్షన్ ఇచ్చి మీతో మాట్లాడదాం అనుకున్న టైం అయితే లేదు. బస్సు ఇట్లా వచ్చింది, అట్లయితే ఎక్కేసాను. ఫ్రంట్ క్యాబిన్ సీట్ అయితే ఏమీ లేదు, క్యాబిన్ సీట్ అయితే కబ్జా అయిపోయింది. బస్సు రాబోతుకి పరుగు. కానీ మన సైడ్కి ఇటు సైడ్కి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది బస్సుల్లో. బస్సు అయితే ఫుల్ అయితే అవ్వలేదు, ఖాళీగానే ఉంది. ఇప్పుడు మనం విజయనగరం అనుకున్నాం కదా, అదే నేను చెప్తున్నాను కదా, నేను ఏం మాట్లాడితే అయితే పప్పులో కాలేసినట్టు అయితే అవుతుంది. విజయనగరం వరకు అయితే ఇప్పుడు జర్నీ చెయ్యట్లేదు. రాజాం నుంచి చీపురుపల్లి వరకు వెళ్తాము. చీపురుపల్లి దగ్గర బ్రిడ్జ్ అయితే కట్ అయ్యి బ్రిడ్జ్ అయితే వీక్గా ఉందని చెప్పి బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవుతుందంట. అందుకని మళ్ళీ ఆ బ్రిడ్జ్ దాటి ఆ బ్రిడ్జ్ అవతలకి వెళ్ళిన తర్వాత మళ్ళీ చీపురుపల్లి నుంచి బస్సెస్ అయితే ఉంటాయంట విజయనగరానికి. మన జర్నీ అంతా ఎట్లాగ ఎట్లాగ ఎట్లాగే సాగిపోతుంది ఈరోజు. టైం అయితే ఒంటి గంట యాభై మూడు ఒంటి గంట యాభై మూడు అయితే అయింది. మనం స్టార్ట్ అయ్యి పది నిమిషాలు అయింది. రాజాం ఊళ్ళో తిరుగుతున్నాం అన్నమాట. ఇంకొకటి ఏంటంటే కెమెరాకి ఛార్జింగ్ లేదు, మైక్కి ఛార్జింగ్ లేదు, ఫోన్కి ఛార్జింగ్ లేదు, అన్నీ చాలా తక్కువ తక్కువ ఉన్నాయి. రోడ్డు అయితే అసలు బాగాలేదు బాగాలేదు మొత్తం చెక్కేసి చెక్కేసి ఉంది మాట. రోడ్డు రోడ్డు కొత్త రోడ్డు వేస్తారులా ఉంది, దానికి మొత్తం చెక్కేసినట్టున్నారు. ఛార్జింగ్ పెట్టుకుంటా వ్లాగ్ చేసుకుంటా ఎక్కడి నుంచి ఎలా బతికినా కదా సరా తీరుతుంది. మన లక్ ఏంటంటే ఈరోజు మామూలుగా లేదు. బస్ స్టాండ్లోకి వచ్చానో లేదో బస్ అయితే రెడీగా ఉంది. చీపురుపల్లి విజయనగరం బస్సు. మనకైతే చీపురుపల్లి ప్లాట్ఫామ్ నెంబర్ టూ మీద అయితే విజయనగరం బస్సు అయితే దొరుకుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే క్యాబిన్ వ్యూ, క్యాబిన్ వ్యూ ఉన్న సీట్ కూడా దొరికేసింది, ఫ్రంట్ సీట్. బస్సు దీని ముందు బస్సు అయితే అసలు ఖాళీ లేదు, ఈ బస్సు అయితే మొత్తం ఖాళీ. విజయనగరం అయితే వచ్చేసాను. ఇక్కడ నుంచి నా ప్లాన్ రెండు అయితే ఉన్నాయి. విశాఖపట్నం వెళ్ళాలి, లేదంటే ఎస్కోట్ వెళ్ళాలి. ఎస్కోట్ నుంచి విశాఖపట్నం అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఏమన్నా ఉంటాయా ఉండవా అని అయితే ఆలోచిస్తున్నాను. విజయనగరం అనకాపల్లి అంట, అనకాపల్లి వరకు బస్సు ఉంది, పల్లెవెలుగు బస్సు. ట్రై చేద్దామా ఇక్కడ నుంచి అనకాపల్లి.
ఆలోచిస్తున్నాను ట్రై చేద్దాం వద్దా. బస్సు అయితే ఖాళీగానే ఉంది అనకాపల్లి బస్సు అయితే. విశాఖపట్నం బస్సులో మనకు ఖాళీగా దొరుకుతాయా ఇక్కడ? మనకి విజయనగరం బస్ స్టాండ్ ఇది. సడన్గా ప్లాన్ అయితే చేంజ్ అయింది, మనమైతే అనకాపల్లి అయితే వెళ్తున్నాం. విజయనగరం బస్ స్టాండ్లో చూస్తే అనకాపల్లి బస్ అయితే ఉంది, ఎక్కేసాను. ఇక్కడ నుంచి ఎయిటీ కిలోమీటర్స్ అంట. ఇంకా ఆ వ్లాగ్కి ఇంట్రడక్షన్ కూడా ఇవ్వలేదు. బస్ రెడీగా ఉందని ఎక్కేసాను. ఎక్కి ఇప్పుడు బస్సులో కూర్చొని ఇంట్రడక్షన్ ఇవ్వాలి. మన మెయిన్ ఛానల్లో thirty video thirty video almost full ఉంది బస్సు. నేను విజయనగరం నేను విజయనగరంలో దిగిపోయి విశాఖపట్నం వెళ్దాం అనుకున్నాను. విశాఖపట్నం వెళ్ళే బదులు అనకాపల్లి వెళ్ళిపోతే అక్కడి నుంచి నాకు ట్రైన్ ఇంకా ఈజీగా దొరుకుతుంది అనే ఆప్షన్. ఇంటికి వెళ్ళాలి కదా తుని. బస్సులో కూర్చొని మీరు పెట్టిన కామెంట్సే చదువుతున్నాను. చాలా కామెంట్స్కి రిప్లై ఇవ్వలేదు. కొన్ని కామెంట్స్ వస్తుంటే నవ్వు వస్తుంది. ఇప్పుడు జర్నీ ఎట్లా ఉంటుంది? ఇప్పుడు మార్నింగ్ నుంచి మన పల్లె వెలుగు సిరీస్లో అయితే twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty thirty vlog అయితే తీస్తున్నాను. విజయనగరం నుంచి విశాఖపట్నం అనుకున్నాను, కానీ అది జరగలేదు. విజయనగరం నుంచి ఎస్కోట్ అనుకున్నాను, అది జరగలేదు. విజయనగరం నుంచి అనకాపల్లి అనకాపల్లి అయితే వెళ్తున్నప్పుడు మన పక్కన రోడ్డు ఉంది కదా, అది విశాఖపట్నం వెళ్తుందంట. మనం ఇప్పుడు ఉన్న రోడ్డు అయితే కొత్త వలస నుంచి అనకాపల్లి వెళ్తుందంట ఈ రోడ్డు. మన పల్లె వెలుగు సిరీస్లో విజయనగరం వరకు టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే Cover chisamu. ఇక్కడ విజయనగరం నుంచి అనకాపల్లి వరకు eighty kilometres, two eighty kilometres. Morning ఏమో ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ తుని నుంచి వచ్చినప్పుడు దగ్గర దగ్గర త్రీ ఎయిటీ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసాము. అండ్ అనకాపల్లి నుంచి తుని మ్యాక్సిమం ట్రైనే, బస్ అయితే ఎక్కను, బస్ అయితే లేట్ అవుతుంది. ఏది దొరికితే అదే, అది ఇదేం లేదు. అది ఒక ట్రైన్ అయినా బస్ అయినా సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది. దగ్గర దగ్గర ఫోర్ ఫార్టీ కిలోమీటర్స్ ఈరోజు మనం జర్నీ చేసింది. ఉదయం నుంచి ఇప్పటి వరకు జర్నీ చేసింది ఫోర్ ఫార్టీ కిలోమీటర్స్ అయితే అవుతుంది. ఉదయం ట్రైన్ ఎక్కాను, దాని తర్వాత ర్యాపిడో బైక్ ఎక్కాను, తర్వాత బస్ స్టాండ్లో వెయిట్ చేశాను, తొమ్మిది గంటలకు బస్సు ఎక్కాను. మొత్తం పెత్తనాలు చేసి అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి మొత్తం తిరిగి లాస్ట్కి ఇప్పుడు టైం ఫోర్కి విజయనగరం బస్ అయితే ఎక్కాను. ఈ జర్నీ టూ అవర్స్ పైన అయితే ఉంటుంది. ఎయిటీ కిలోమీటర్స్ కదా, టూ అండ్ హాఫ్ అవర్స్ దాకా ఉంటుంది. స్టేషన్కి రాబోతుకి ట్రైన్ అయితే దెబ్బేసింది. ఇంక ఏం చేసి ఛాన్స్ అయితే లేదు. బ్యాక్ సైడ్ అయితే అక్కడ ఒక హోటల్ ఉంటే తినేసి వచ్చాను. ఇప్పుడు అనకాపల్లి స్టేషన్లోకి వెళ్ళి ఒక గంట గంటన్నర వెయిట్ చేస్తే మనకి ఇంకొక ప్యాసింజర్ అయితే వస్తుంది. ఆల్రెడీ ట్రైన్ టికెట్ అయితే యూటీఎస్లో బుక్ చేసుకుని వచ్చేసాను ఎక్స్ప్రెస్కి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ట్రైన్ ఏంటంటే ఉదయం వచ్చాం కదా మహబూబ్ నగర్ సూపర్ ఫాస్ట్, అదైతే వస్తుంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది. ఇట్లా వచ్చాను, ట్రైన్ అయితే ఒక ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. మంచి స్మెల్ అయితే వస్తుంది.
ఏ స్మెల్ అర్థం చేసుకోవాలి. ఇంకా మనకైతే ఇంకొక అరవై ఐదు కిలోమీటర్ల జర్నీ అయితే ఉంది. మార్నింగ్ నుంచి మనం చేసింది ఇప్పటికి మూడు వందల డెబ్బై దాకా చేసినట్టున్నాం. మూడు వందల డెబ్బై తుని నుంచి ఒక హండ్రెడ్, అక్కడి నుంచి వన్ నాట్ టూ, అక్కడి నుంచి ఒక ఫార్టీ ఫైవ్, అక్కడి నుంచి ఒక ఫిఫ్టీ, ఎంత అయింది దగ్గర దగ్గర fifty, forty five, hundred, two hundred, three hundred, అది ఒక ఎయిటీ, త్రీ ఎయిటీ. ఇప్పుడు జర్నీ చేస్తే ఇక్కడ నుంచి తుని వరకు వెళ్తే four fifty kilometres. Morning four morning five కా మార్నింగ్ ఫోర్ ఫార్టీ ఫైవ్ కా స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి ఇంటికి వెళ్ళబోతుకి నైన్ అవుతుందో టెన్ అవుతుందో తెలియదు. అప్పటికి ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ చేసినట్టు. ఇప్పుడే మహబూబ్ నగర్ గాడికి అయితే అనౌన్స్ అయ్యింది. వెళ్దాం అనుకున్నాను, ఆ ట్రైన్కి అయితే వెళ్ళట్లేదు. దీని వెనకాల రాజమండ్రి ప్యాసింజర్ ఉంది, అదైతే ఖాళీగా పడుకొని అయితే వెళ్ళొచ్చు, ఖాళీగా వస్తుంది ట్రైన్. ఈ ట్రైన్ అయితే వచ్చేసింది, అనౌన్స్ అయ్యింది, వచ్చేస్తుంది, ఒక టూ మినిట్స్లో వస్తుంది. రాజమండ్రి ప్యాసింజర్ అయితే దువ్వాడ దువ్వాడ దగ్గర ఉందన్నమాట. దువ్వాడ దగ్గర అనకాపల్లి. ఈ ట్రైన్ వెళ్ళిన ఒక పావు గంటకి అయితే వస్తుంది. లేట్గా వెళ్తే వెళ్తాను ఇంటికి. నేను అనకాపల్లి నుంచి తుని అయితే డైరెక్ట్గా బస్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఎందుకు వెళ్ళలేదంటే ఆ బస్ స్టేషన్లో జనాలు చూసి జడ్చుకున్నాను నేను. అది జనం కాదు. ఇప్పుడు వచ్చి నేను ఈరోజు మార్నింగ్ మొదలుపెట్టినప్పటి నుంచి విశాఖపట్నంలో కూడా అంత క్రౌడ్ అయితే చూడలేదు. విశాఖపట్నం నుంచి ఎన్ని తిరిగాను, ఐదు వ్లాగులు తీశాను, ఎక్కడ నేను అంత క్రౌడ్ అయితే చూడలేదు. One two eight six one మన ట్రైన్ అయితే ఈ ట్రైన్ ఈ ట్రైన్ విశాఖపట్నం నుంచి మహబూబ్ నగర్ అయితే వెళ్తుంది. మార్నింగ్ అవుతుందిలో ఉంది మహబూబ్ నగర్ వెళ్ళబోతుకి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళదు. నేను ట్రైన్లో టూ త్రీ టైమ్స్ అయితే జర్నీ చేశాను, వ్లాగ్ కూడా తీశాను. మహబూబ్ నగర్ నుంచి అంటే కాజీపేట నుంచి తుని వరకు వ్లాగ్ కూడా తీశాను ట్రైన్లో. ట్రైన్ కొడతాడు మామూలుగా కాదు, run next level run. Morning చూశారు కదా మీరు అట్లా కొట్టుకొచ్చాడు. టూ అవర్స్ దగ్గర two hours or two hours ten మినిట్స్లో దింపేశాడు మనల్ని అయితే. ఇప్పటి వరకు ప్లాట్ఫామ్ నెంబర్ టూ మీదకి వస్తుందని కూర్చున్నాను కదా, లేదు అవ్వలేదు. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అంట. అర్జెంటుగా పరిగెట్టుకెళ్ళాలి. ట్రైన్ అయితే వచ్చేసింది, టూ కిలోమీటర్స్లో ఉంది. అర్జెంటుగా పరిగెట్టుకొని వెళ్తే బాగుంటుంది, లేదంటే మళ్ళీ ఇక్కడ ఉండిపోతాను నేను. ట్రైన్ అయితే వచ్చేసింది, దాని హార్న్ నాకు వినపడుతుంది. ట్రైన్ హార్న్ అయితే అది చివాన్ ఉంది. ఉలుకు పలుకు లేకుండా చాలా సైలెంట్గా వస్తుంది మన రాజమండ్రి. మేము మ్యాక్సిమం ట్రైన్ అంతా ఖాళీయే, ఎవ్వరూ ఉండరు. ఫస్ట్కి అయితే వెళ్ళిపోతాను ఇంకా నడుచుకొని. ట్రైన్ అయితే స్టార్ట్ అయ్యింది, ఇప్పుడే కసింకోట అయితే దాటింది. ట్రైన్ గురించి చెప్పాను కదా, ట్రైన్ అంతా ఖాళీగా ఉంటుందని చెప్పి. ఒకసారి అటు సైడ్ రొటేట్ అవుతే కెమెరా బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇది పొజిషన్, మొత్తం ఖాళీ. అవి ఒక నాలుగు సీట్లు, దాని వెనకాల నాలుగు సీట్లు, నా ముందు నా బ్యాగ్ ఒకటి ఉంది. బ్యాగ్ కనుక మూడు సీట్లు అయితే ఇచ్చాను. నేనైతే ఒక మూడు సీట్లలో కూర్చున్నాను. నా మొత్తం క్యాబిన్ అంతా ఖాళీ. ఫ్రంట్ డ్రైవర్ క్యాబిన్ మాట, డ్రైవర్ క్యాబిన్ పక్కనే కూర్చున్నాం మనం. మన వాడు హార్న్ సౌండ్ విన్నారా? మామూలుగా ఉండదు.
ఈ మెమో ట్రైన్లు ఏంటంటే ఈజీగా అందుకుంటే స్పీడ్ అయితే స్టేషన్లో ఒక్కసారి ఇట్లా స్టార్ట్ అయిందంటే సర్రమని పోతుంటే మాట. అనుకునేవాడిని ప్యాసింజర్ వ్లాగ్స్ తీయాలి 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 ట్రైన్ వ్లాగ్స్ అని చెప్పి. బస్ వ్లాగ్స్ వచ్చిన తర్వాత ప్యాసింజర్ వ్లాగ్స్ లేదు, ఏం వ్లాగ్స్ లేవు. యాక్చువల్గా అయితే నాకైతే సెట్ అవ్వలేదు ట్రైన్ వ్లాగ్స్ అయితే. తిట్టని వాడైతే ఎవడు లేడు, అంటే ప్రతి ఒక్కడు కొంచెం బ్యాడ్గా కామెంట్ చేయడమే. బయ్యవరం స్టేషన్లో ఉంది ఒకప్పుడు ఇది బయ్యవరం స్టేషన్, ఇప్పుడైతే బయ్యవరం స్టేషన్ అయితే తీసేశారు, ఇప్పుడు లేదు. అవును అదే చెప్తున్నాను. మనకి అనకాపల్లి, అనకాపల్లి తర్వాత కసింకోట, కసింకోట తర్వాత నర్సింగపల్లి, యలమంచిలి, తర్వాత రేగుపాలెం, నర్సీపట్నం, గుల్లిపాడు, తుని. ఇంకా చాలా ఉన్నాయి స్టాప్లు అయితే మనకి. టైం అయితే ఐదు నిమిషాలు తక్కువ తొమ్మిది అయితే అవుతుంది. బ్లాగ్ ఎక్కడ మొదలు పెట్టానో సేమ్ అదే ప్లేస్కి అయితే వచ్చాను. ఇప్పుడు టైము తొమ్మిది అయ్యింది కదా, దగ్గర జర్నీ అయితే గంటన్నర అయితే పట్టింది. ఈరోజు జర్నీ అయితే నార్మల్గా లేదు, నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఫస్ట్ టైంలో ఉంది మన ఆంధ్ర పల్లె వెలుగు సిరీస్లో ఇంత దూరం ఒక రోజులో జర్నీ చేయడము. ఇది ఫ్రెండ్స్ ఈ వ్లాగు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.